గురుదత్త, జై కాళి. నేను మీ నరసదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, గురువారం, తిథి సూర్యోదయ కాల తిథి పూర్ణిమ. పూర్ణిమ ఈరోజు ఏడు గంటల ఇరవై నాలుగు నిమిషాలు పిఎం వరకు, తదుపరి పాడ్యమి. నక్షత్రం విశాఖ నక్షత్రం ఈరోజు తొమ్మిది గంటల పదిహేను నిమిషాలు ఏఎం వరకు, తదుపరి అనురాధ నక్షత్రము. చంద్రరాశి తులారాశి. వర్జం ఈరోజు ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలు పిఎం నుండి మూడు గంటల నాలుగు నిమిషాలు పిఎం వరకు. దుర్ముహూర్తము పది గంటలు ఏఎం నుండి పది గంటల యాభై రెండు నిమిషాలు ఏఎం వరకు మరియు మూడు గంటల పన్నెండు నిమిషాలు పిఎం నుండి నాలుగు గంటల నాలుగు నిమిషాలు పిఎం వరకు. రావుకాలం ఒంటి గంట నలభై ఏడు నిమిషాలు పిఎం నుండి మూడు గంటల ఇరవై ఐదు నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాలు పిఎం నుండి రేపు ఒంటి గంట మూడు నిమిషాలు ఏఎం వరకు. యోగం పరిగ యోగం ఈరోజు పన్నెండు గంటల పదకొండు నిమిషాలు పిఎం వరకు, తదుపరి శివయోగము. కరణం విష్టికరణం ఈరోజు ఏడు గంటల పదకొండు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి భవకరణము. నక్షత్రం పాదాల వారీగా విశాఖ మూడో పాదం ఈరోజు రెండు గంటల యాభై ఆరు నిమిషాలు ఏఎం వరకు, విశాఖ నాలుగో పాదం ఈరోజు తొమ్మిది గంటల పదిహేను నిమిషాలు ఏఎం వరకు, అనురాధ ఒకటో పాదం ఈరోజు మూడు గంటల ముప్పై రెండు నిమిషాలు పిఎం వరకు, అనురాధ రెండో పాదం ఈరోజు తొమ్మిది గంటల నలభై ఏడు నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి వృషభ రాశి. అశుభ సమయము గుళిక కాలము ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలు ఏఎం నుండి పది గంటల ముప్పై రెండు నిమిషాలు ఏఎం వరకు. యమగంట కాలము ఐదు గంటల నలభై నిమిషాలు ఏఎం నుండి ఏడు గంటల పదిహేడు నిమిషాలు ఏఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం ఆరు గంటల నలభై ఒక నిమిషం పిఎం, చంద్రాస్తమం ఐదు గంటల ఐదు నిమిషాలు ఏఎం. దిన ప్రమాణం పదమూడు గంటలు, అభిజిత్ సమయము పన్నెండు గంటల పది నిమిషములు, రాత్రి ప్రమాణం పది గంటల యాభై తొమ్మిది నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం స్వర్గం అశుభము, హోమాహుతి చంద్ర, శివవాసం శ్మశానం అశుభము. ప్రయాణాదులకు దిశశూల దక్షిణ దిశ. గురువారం దక్షిణ దిశకు ప్రయాణించవద్దు. ఒకవేళ తప్పనిసరి చేయవలసి వస్తే పెరుగు లేదా జీలకర్ర నోట్లో వేసుకుని బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాము. ముఖ్యంగా తొమ్మిది గంటల పదిహేను నిమిషాల వరకు ఉన్నటువంటి తారాబలం ప్రకారం పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి జన్మతార మంచిది కాదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి మిత్రతార మంచిది. మరి పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి జన్మతార అనుకున్నప్పుడు ఇది పూర్తి మంచిది కాదన్నటువంటి గుర్తుంచుకోవాలి. అంటే కొంతవరకు మధ్యమ ఫలితం ఉంటుంది అనేటువంటి అంశాన్ని గుర్తుంచుకోవాలి. ఇక్కడ ఇంకా తర్వాత పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి పరమిత్రతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి మిత్రతార మంచిది. అశ్విని మకముల వారికి నైదన తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి సాధన తార మంచిది. మరి కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి ప్రత్యక్ తార కనుక మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి క్షేమతార మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి విపత్తార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి సంపత్తార మంచిది. మరి తొమ్మిది గంటల పదిహేను నిమిషాలు ఏఎం తర్వాత ఉన్న తారాబలం ప్రకారం పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వీరి జన్మతార కనుక మంచిది కాదు. మరి ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి పరమిత్రతార కనుక మంచిది. అశ్విని మకముల వారికి మిత్రతార మంచిది.
భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి నైదన తార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సాధన తార మంచిది. రోహిణి హస్తశ్రవణం వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. మరి మృగశిర చిత్త ధనిష్ట వారికి క్షేమతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాల వారికి విపత్తార మంచిది కాదు. పునర్వసు విశాఖ పూర్వభాద్ర నక్షత్రాల వారికి సంపత్తార కనుక చాలా మంచిది. మరి చాలా చంద్రబలం కలిగినటువంటి రాసులు ఇక్కడ మేష, వృషభ, మిథున, కన్య, తుల, మకర మరియు కుంభరాశి వారి చంద్రబలం కూడా ఉంది. మీనరాశి వారికి అష్టమ చంద్రుడు, కర్కటక రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, వృశ్చిక రాశి వారికి ద్వాదశ చంద్రుడు. ప్రయాణాలకు మంచిది కాదు, దూరంగా ఉండాలి. మరి ఈరోజు మన గాతవారం తులా కుంభరాశి వారికి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రం ధరించుట, నూతన ఆభరణాలు ధరించుట, నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడుపుట, దూర ప్రయాణాలు చేయడం మంచిది కాదు. నూతన గృహప్రవేశం పనికిరాదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి వచ్చినప్పుడు ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. ఇలా ప్రతినిత్యం మనం అందించేటువంటి రోజువారి పంచాంగం ఏదైతే నేటి పంచాంగం ఉన్నదో మన భగవద్బంధువులందరికీ కూడా చేరవేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ని Datta Shakthi Peetam అనేటువంటి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై గురుదత్త, జై కాళీ.